రబ్బర్ బ్యాండ్ తీద్దాం. మమ్మీ.
అమ్మా.
అది చూడమే. ఫ్రెండ్స్ తెలియాలి, నేను పొద్దున్న చెప్పాను. Hi friends.
Hi my dear Nehna and Dikshita. Welcome to my channel.
మాట్లాడతావు.
కలర్లు డాడా, కలర్లతోనే వాటికి సైడ్లకు కదానే కలర్లు.
ఎక్కడ చల్లిండు? నడుమ చల్లిండు కదా, అటు
వీటిలలో పోతానా?
ఆగు. పొయ్యి కాడ అలుకుపో, పొయ్యి కాడ అలుకుపో, పొయ్యి కాడ అలుకుపో.
నేను అనుకుంటా.
ఏవి కలర్?
ఇగో, ఇది కావాలి, ఇది కావాలి.
నీకే కలర్, మంచి కలర్ మీకే కొనుక్కొచ్చిన. ముగ్గులు వేయి, మంచి డిజైన్ వేయాలి.
సరే.
ఎత్తవా?
ఓ, ఈ కవర్ ఊడుతుంది.
ఏ కవర్? అదే అయ్యో, ఊడనీయకు, మంచి కలర్. నేను పోతుంది. మీకు వెయ్యరాదు, నేను పోతా. ఆగు, ఇట్లా పెట్టి. ఆగు, ఇగో ఇట్లా పెట్టి.
ఇంకొక కలర్ కావాలి.
ఇంకెందుకు?
Plate, plate.
చాలు.
అయితే ఇది
ముగ్గులు. ఇక నేను పోతాను, మీరు ఎత్తురు కానీ నేను పోతాను.
నేను కూడా పోతా.
గంత గంత పోయకుండా ఆగుండ్రి. గంత ఒక్కసారి పోతారా రా?
పులుస్తాను ఇక
డాడీ ఇంకా మెరుపులే.
ఎప్పుడు నడుస్తాను. ఇప్పుడు ఇక పండుకుంటాం కాబట్టి మంచిగా ముగ్గులు కలర్లు మంచిగా కనబడతాయి. నువ్వే మంచిగా పోయాలి. ఆగు మీరు.
మంచిగా పోస్తలేరు.
మంచిగా పోయి, ఆగు తల్లి.
పడబోయకండి, వేస్ట్ అవుతుంది.
ఆగు నానా.
అబ్బా.
ఆగు, నేను అంటేనే ఉన్నా.
ఇగో ఇదే మొత్తం నేను
ఇక్కడ పెట్టాలి, అక్కడ పెట్టాలి కాదు. అడ అది తీద్దామని చెప్పి మేము పెడతాం.
ఓ, ఇల్లు కలర్.
ఆ కలర్ అటు పెట్టు.
నాకు ఎల్లో గ్రీన్ ఇష్టం. బయటికి మధ్యలో వస్తాం. అంతే అయిపోతుంది.
శుద్ధ అల్ల పోయొద్దాడా?
పోయద్దు. శుద్ధ తెత్తా, ఒక కటోర తెపో, శుద్ధ కటోర. వాడు ఉన్నది ఒకటి.
అయ్యో,
ఆగా, ఇప్పుతాను, ఆగు, ఇప్పుతాను, నువ్వే పోతురు, ఆగుండ్రి.
అలా నీళ్ళు ఉన్నాయి, చూడు, చూడు.
గాజాండే భయపడి మహారాణి.
మహారాణి కాదు, మంచి రాణే. ఇది పెద్దగా ఉన్న తల్లి.
అంత
పట్టింది బిడ్డ అంట. ఆగం చెప్తాను మీరు. ఇవన్నీ తే.
ఇది ఒకటి సైడ్కి సిద్ధ.
కలర్స్ వచ్చినా.
మమ్మీ ఎత్తది, మమ్మీ, మమ్మీనేని, మమ్మీనేని. ఆగు, మమ్మీ ఎత్తది,
గాయ్స్, ఇది మాత్రం నేనే గాయ్స్, కలర్ నేనే ఎత్తా. ఇవన్నీ నేనే ఎత్తా. వైట్ చూద్దాం, మా మమ్మీ ఎత్తది ఫ్రెండ్స్, చూడండి. చెప్పులు ఉంటుంది. నీళ్ళు పడుతుంది కాదు.
ఓకే.
ఉన్నదా తల్లి?
ఉన్నాయి మా.
Happy New Year.
అమ్మా, దారం మెండలు రా. మళ్ళీ ఏమంటుకోలేదు.
నువ్వు గడ పెట్టకు డాడమ్మతి.
వేసినారా?
మళ్ళా ఆడికే పోతాంది. ఎత్తకే.
ఆగాగు, నేను ఎత్తుకుంటా.
ఏమద్దు.
నువ్వు కలర్ ఎత్తదు.
లేదు.
జరుగు చక్కని.
మమ్మ కాదు, పెద్ద కలర్
Nice.
Yes, so beautiful. Mummy, సైడ్స్కి కలర్స్ ఏ మమ్మీ.
ఓకే తల్లి.
నేను వేస్తా సైడ్స్కి.
అబ్బా, నేను వేస్తా.
ఎవరద్దు.
నువ్వే వేసుకో అయితే.
వేసుకుంటా.
నీకు అసలు కలర్స్ ముగ్గురం వేద్దామంటుంది.
జరుగు, జరుగు.
ఫోన్ వాళ్ళ చెప్తాను.
ముగ్గురు వేయండి.
మీరు బయట ఎత్తురు తీయండి.
లోపల నేనేస్తా, సరేనా మమ్మీ?
నాకు లోపల వేస్తా, నాకు లోపల.
అబ్బా, బిక్కి.
క్రికెట్ ఆడాలంట, ఆటల పోటీలంట, ముగ్గుల పోటీలంట.
బయట చాక్పీస్ తోటి వేసుకోపో.
అటు సమాధులకి వెళ్ళి అటు చెరువులకి వెళ్ళి.
ఇగో నా జేబులో చాక్పీస్ ఉన్న తీసుకుంటారా? ఓకేనా?
మమ్మీ ఇప్పుడు సర్కిల్స్ పెడుతున్నావు, నో ఫ్లవర్స్ కూడా వేస్తున్నావు.
ఇంకా ఎక్కేసిళ్ళు అక్కడ పోతే మళ్ళీ.
ఏం ముగ్గు?
ఏం లేదు అన్న, సైడ్కి డిజైన్ ఎత్తుంది మమ్మీ అంతే.
నువ్వే బిడ్డ ఇంత ముందు వచ్చిన నుంచి ఇక చూసుకుంటే ఇక మళ్ళీ ఆడ మనుషులు లేనంత అవుతుందని ఇక ఊరికి చలి పెడుతుంది. మళ్ళీ ఆడ
అక్క ముగ్గులు వేస్తుంది చూడొకసారి.
కవిత మంచిగా ఉన్నదా? పిల్లలు బాగున్నారా? ఇక
కలర్ ఇద్దామా?
ఏయ్ వీడియో
ఒక్క నిమిషం.
కాదు, 2004 రాయాలి. ఇక్కడ హ్యాపీ న్యూ ఇయర్ అని హ్యాపీ న్యూ ఇయర్ రాసిన తర్వాత రాస్తుందట.
కొద్దిగా
P L P happy new year.
Over acting.
లే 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 కాలుది. న్యూ ఇయర్ న్యూ అని రాసిన తర్వాత
తెలుసుకొనేస్తమా యేసయ్యా.
పొద్దున బాగా తయారైతుంది.
అక్క అడుగుతాను,
ఎందుకు అడుగుతా.
కనిపిస్తలేవని అడుగుతాను.
అవునా? ఇవాళ పొద్దాక పండుకున్నారా?
నైసా?
మమ్మీ ఎల్లో అన్నిటికాడ ఎల్లు మంచిగా ఉంటుంది.
భయంకరమైన చలి వస్తుంది ఇప్పుడు. నైట్ చర్చికేనా నువ్వు పోయేది?
E A R
new year.
ఇల్లు ఏం చేయాలి జోనా? ఇక్కడ ఏం సేమ్ అట్లనే గీ.
సూపర్ తల్లి.
ముందైతే ఎల్లో వేయాలి. ఇక్కడ ఎల్లో. ఏయ్ రాకీ, నా మీద.
లే వాళ్ళంతా ఆగమాగం చేస్తారు. అది అమిట్ లేకుంటే.
ఇది పట్టుకో. ఇప్పుడు నాకు ఏం కలర్ కావాలి? ఆలోచిస్తుంటా. దామ్మ.
అరే.